ఏప్రిల్ నుంచి ఉద్యోగుల బిల్లులు చెల్లిస్తాం. నెలకు 500 కోట్ల నుంచి 600 కోట్లు విడుదల చేస్తాం. బకాయిల కోసం ఉద్యోగులు తిరగాల్సిన పని లేదు. ఉద్యోగ జేఏసీ నేతల సమావేశంలో ఉప ముఖ్యమంత్రి భట్టి. రాష్ట్రంలో పెండింగ్ బిల్లుల కోసం ఉద్యోగులు తిరగాల్సిన పని లేదని ఉప ముఖ్యమంత్రి భట్టి అన్నారు. ఏప్రిల్ నుంచి ఉద్యోగుల పెండింగ్ బిల్లులను ప్రాధాన్యత క్రమంలో చెల్లిస్తామని చెప్పారు. నెలకు 500 కోట్ల నుంచి 600 కోట్ల వరకు విడుదల చేస్తామని వివరించారు. శుక్రవారం హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో తెలంగాణ ఉద్యోగ జేఏసీ నేతలతో భట్టి విక్రమార్క సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన 10,000 కోట్ల బకాయిలు చెల్లించామని అన్నారు. దశాబ్దాలుగా పనిచేసిన ఉద్యోగులు దాచుకున్న డబ్బు కోసం పడుతున్న ఇబ్బందులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను అర్థం చేసుకుని ఒక నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. గత ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించిన 5,000 కోట్ల బిల్లును పెండింగ్లో ఉంచిందని వివరించారు. గత 14 నెలల కాలంలో కొంత బకాయి జమ అయ్యాయని చెప్పారు. పాత, కొత్త పెండింగ్ బిల్లులు 10,000 కోట్లు తమ ప్రభుత్వం మంజూరు చేసిందని వివరించారు. మరో 8,000 కోట్లు బకాయిలు మిగిలి ఉన్నాయని అన్నారు. ఏప్రిల్ నుంచి ఎలాంటి బకాయిలు లేకుండా చూస్తామని చెప్పారు. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న 8,000 కోట్ల పాత బకాయిలను రానున్న ఏప్రిల్ నుంచి ప్రాధాన్యత క్రమంలో ప్రతి నెల 500 కోట్ల నుంచి 600 కోట్ల వరకు విడుదల చేస్తామని అన్నారు. గత 12 ఏళ్లు పాలించిన వారి సమయంలో ఉద్యోగులు, పెన్షనర్లు నెలలో ఏ తేదీలో జీతాలు పడతాయో కూడా అర్థం కాని పరిస్థితి ఉండేదని వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగులకు ప్రతి నెల క్రమం తప్పకుండా 1వ తారీఖున జీతభత్యాలు చెల్లిస్తున్నామని గుర్తు చేశారు. రాష్ట్రంలో దాదాపు 13 లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లు, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారని వివరించారు. కేవలం retirement benefits, medical reimbursement, merit తదితర బిల్లులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయని అన్నారు. వాటిని సాధ్యమైనంత త్వరలో విడుదల చేస్తామన్నారు. ఉద్యోగుల ఆర్థికేతర సమస్యలను పరిష్కరించడానికి మంత్రివర్గ ఉపసంఘం సభ్యులున్నారని, ఆ సమస్యలు కూడా త్వరలో పరిష్కరించేందుకు ప్రయత్నిస్తామని వివరించారు. తమది ఎంప్లాయీ ఫ్రెండ్లీ ప్రభుత్వమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.